హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, మన పెద్దవాళ్ళందరూ ట్రెడిషనల్ ఫుడ్ తినే ఇప్పటి వరకు కూడా ఉక్కులాగా ఉన్నారు. కానీ మన జనరేషన్, నా జనరేషన్ దగ్గర నుంచి కూడా ఇట్లాంటివన్నీ కూడా అంతగా ఎవరు తీసుకోలేదు. మరి ఇంకా మన పిల్లల జనరేషన్లో అసలు ఇలాంటివి ఒకటి ఉంటాయని కూడా తెలియదు. మా చెల్లి పిల్లలకైతే వాడు రాగి రొట్టెలు అంటుంటే రాగి చపాతీ రాగి చపాతీ అమ్మమ్మ నీకు ప్రిపేర్ చేసి పెట్టింది, నాకు చేసి పెట్టలేదు నేను వెళ్ళినప్పుడు అని అంటున్నాడు మా చెల్లి కొడుకు అయితే. ఎందుకంటే అప్పుడు పిల్లలందరికీ కూడా మా నా అంత ఏజ్ వాళ్ళకైనా తెలుసు ఇలా రాగి రొట్టెలు చేస్తారని. కానీ ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడున్న పిల్లలకి అయితే ఎవ్వరికీ తెలియదు. నేను ఇంకా మొన్న ఊరికి వెళ్ళాను కదా, ఊరికి వెళ్ళి ఒక four days three day three days ఉన్నాను కదా అక్కడే. అప్పుడైతే అమ్మ చెప్పానమ్మా నాకు రాగి రొట్టెలు ప్రిపేర్ చేయమ్మా తింటాను అని. ఇంకా అమ్మ చాలా రోజుల తర్వాత ఆ రాగి రొట్టెలు ఇంకా నా కోసం అని ప్రిపేర్ చేసింది. చేసేటప్పుడే ఇంకా ఆమెను కూడా ఒక వీడియో తీయాలి, అమ్మ చేసిన ట్రెడిషనల్ ఫుడ్ని వీడియో తీసుకోవాలని చెప్పేసి చే తీసానండి. ఇప్పటి వరకు రాగి పిండి తోటి సంబంధించిన రాగి పిట్టు, రాగి జావలు, ఇట్లా కొన్ని కొన్ని రాగి ఉప్మా ఇట్లాంటివి ఉన్నాయి మన ఛానల్లో. ఇలా రాగి రొట్టెలు అయితే నాకు చేత కాదు, నేను ఎప్పుడు చేయలేదు. అమ్మతోటి చేపిస్తూ నేను ఈ వీడియో తీసుకున్నానండి. పిల్లలకైతే ఇట్లాంటివి అయితే కంపల్సరిగా పెట్టినప్పుడు వాళ్ళకి శరీరంలో రక్తహీనత లేకుండా, కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి లేకుండా ఉంటుంది. పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ ఏం లేని వాళ్ళు బెల్లం అయినా వేసుకో బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళైతే కొంచెం తీపి తక్కువగా వేసుకోవాలి కదా, అందుకోసమని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని నెయ్యి కూడా కొంచెంగా వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ నెయ్యితోటి రాగి రొట్టెలు తింటుంటే అసలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే, చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ ఇలాంటివి ప్రిపేర్ చేసి మాకు పెడుతుండేది. ఇంట్లో ఇట్లాంటివన్నీ కూడా ఆమె హౌస్ వైఫే కాబట్టి చిన్నప్పటి నుంచి నలుగురు అమ్మాయిలమైనా కానీ నలుగురిని స్కూల్కి పంపిస్తూ ఆమె ఇంకా ఖాళీ టైంలో మాకు తినడానికి ఏదో ఒకటి ట్రెడిషనల్ ఫుడ్ ఆమెకు తెలిసినవన్నీ కూడా చేస్తూ ఉండేది. ఈ రాగి పిట్టు ఇట్లాంటివన్నీ కూడా నేను అమ్మని చూసే నేర్చుకున్నాను. ఈరోజైతే ఇంకా రాగి రొట్టెల కోసం పిండిని తీసుకునిందండి. పిండి అయితే ఇంతని కాదు, కొంత మనకి ఎంత కావాలనుకుంటే అంత మనం తినేవాళ్ళు తినేవాళ్ళు ఇంట్లో ఎంతమంది ఉంటే అంత పిండి తీసుకుని దాంట్లో కొంచెం రుచి రుచికి అంటే ఏ తీపి పదార్థాలైనా కొంచెమైనా సాల్ట్ వేసుకోవాలి కదా. నేనైతే చిటికెడంత సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి వాటర్లో పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంతకు ముందైతే ఈ పిండిని బాగా ముద్దలాగా కలిపి బెల్లము పిండిని రోట్లో వేసి దంచుతూ వాటర్ కలిపేవాళ్ళండి. ఇప్పుడు ఆమెకి హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆమె దంచలేదు కదా, ఇంకా నాకు చేత కాదని చెప్పేసి ముందు పిండిని పిసికేసి ఆ పిండి మిక్సీలో వేస్తూ మిక్సీలో కొంచెం కొంచెంగా బెల్లం యాడ్ చేసి ఈ మిక్సీ పట్టి ఒక గిన్నెలో వేసుకుందండి. ఇలా అయితే ఒక పెనం పెట్టి ఆ పెనం మీద పిండి ముద్ద తీసుకొని పెనం అంతా కూడా పరుస్తూ ఉంది. అక్కడ మెరుస్తూ ఉంది కదండి, అది వాటర్ కాదు. పిండిలో కూడా కొంచెం నెయ్యి కలిపింది. పిండిలో కూడా నెయ్యి కలుపుకుంటే రుచిగా ఉంటుంది. మనకి ఇలా చేసేటప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి.
ఈ పిండిని మనం ఏదో రాగి రో అది చపాతీలాగా చపాతీ కర్ర మీద ఇలా వేయాల్సిన అవసరం లేదు. పిండిని బాగా పిసికేసి మిక్సీకి మిక్సీ పట్టేసి రోట్లో దంచుకోగలిగిన శక్తి ఉన్న వాళ్ళు బెల్లము ఇవన్నీ కూడా దంచుకోవచ్చండి. ఆమె ఇప్పుడు దంచలేదు కాబట్టి మిక్సీ మిక్సీ పట్టింది. ఇలా రెండు వైపులా మనము ఆయిల్కి వేసుకో వేసుకోం కదా, నెయ్యితో మాత్రమే ఇలా కాల్చుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటేనే ఆ రుచి చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ రాగి రొట్టెల్లో ఇంతకుముందు చిన్నప్పుడు అంటే ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ భయం ఉండేది లేదు కదా, ఆ రాగి రొట్టెల మీద ఇంతంత నెయ్యి పోసి ఇచ్చేదండి తినడానికైతే. ఇప్పుడు ఇంకా ఆమె కూడా మాకు ఎక్కువగా మేము కొలెస్ట్రాల్ ఉండే ఫుడ్ తినాలంటే భయపడుతూ ఉంది, నేను భయపడుతూ ఉన్నాను. కొంచెం కొంచెంగా వేస్తూ ఉంది నెయ్యి అయితే. చాలా రోజులైంది కదమ్మా ఎక్కువ వేస్తానంటే వద్దని కొంచెమే వేపిస్తూ ఉన్నాను. నెయ్యితోనే కాల్చుకోవాలి. నెయ్యితో కాల్చేటప్పుడు అసలు ఆ స్మెల్ వస్తుందండి. బెల్లము రాగి పిండి పెనం మీద వేసి కొంచెం కొంచెంగా నెయ్యి కలుపుతూ నెయ్యి రొట్టికి రాస్తూ ఇలా చపాతీ దానితోటి రాస్తూ మనం చేస్తున్నప్పుడే కమ్మటి స్మెల్ వస్తుంది, తినాలనిపించేంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా పిల్లలకి ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసి పెట్టండి. ముఖ్యంగా రజస్వల అయిన పిల్లలకి అంటే ఫ్రెండ్స్, పిల్లలకి ఇంకా మెచ్యూర్డ్ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి వాళ్ళకి కడుపులో నొప్పి, నడుముల నొప్పులు ఉంటాయి కదా, ఇట్లాంటి ఫుడ్ అయితే కంపల్సరీగా ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంక ఈరోజు అమ్మ ప్రిపేర్ చేసిన ఈ ట్రెడిషనల్ ఫుడ్డు రాగి రొట్టెల ప్రిపరేషన్ అయితే ఇలా ఉంటుందండి. కంపల్సరీగా నేను నా నా చేతులతోటి నేను సొంతంగా నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను, ఒకసారి చేసి చూస్తాను. అమ్మ చేసిన వీడియో ఇది. ఈరోజు ఇంకా రాగి రొట్టెలు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే షార్ట్ వీడియోస్ని బాగానే చూస్తున్నారు, షార్ట్ వీడియోస్కి లైకులు కూడా వస్తున్నాయి. లాంగ్ వీడియోస్కి, కుకింగ్ వీడియోస్కి అయితే ఎక్కువగా ఎవరు చూడట్లేదు, లైకులు కొట్టలేదు ఫ్రెండ్స్. నాకు లాంగ్ వీడియోలతోటే మీకు పరిచయం అయ్యాను నేను నాకు ఛానల్ ద్వారాగా. లాంగ్ వీడియోలకి వ్యూస్ వచ్చే విధంగా లైకులు కొట్టి ఇంకొంతమంది షేర్ అయ్యే విధంగా హెల్ప్ చేయాలని మీ అందరికీ ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇట్లాంటి ట్రెడిషనల్ ఫుడ్ అయితే కంపల్సరీగా మీ పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా హెల్దీ ఫుడ్ అండి. మనకి బయట తీసుకొచ్చుకునే జంక్ ఫుడ్లన్నీ కూడా పక్కన పెట్టేసి పిల్లలు ఇలాంటివి ఇష్టపడతారు. మా చెల్లెలి కొడుకు అయితే ఇది రాగి చపాతీ అంటున్నాడు వాడు, వాడికి రాగి రొట్టెలు అని తెలియక. పిల్లలకంటే ఇప్పుడున్న వాళ్ళకి ఏం తెలియదు కదా వాళ్ళకి ట్రెడిషనల్ ఫుడ్ల గురించి. అందుకు మన పిల్లలు అలా ఏమి తెలియకుండా ఉండకుండా మనం కూడా ఇట్లాంటివన్నీ ప్రిపేర్ చేసి పెట్టినప్పుడు పాతకాలం రుచులన్నీ కూడా మన పిల్లలకి తెలియజేసిన వాళ్ళం అవుతాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.